నమస్తే, welcome to జబర్దస్త్ టీవీ KHAMMAMTV. నరేంద్ర మోడీ పదేళ్ల పాలనలో భారతదేశం ప్రపంచంలోనే ప్రాధాన్యత స్థానానికి చేరుకుంది అని మాజీ మంత్రి, BJP జాతీయ నాయకులు ఈటల రాజేందర్ అన్నారు. సైద్ధాంతిక పట్టుతో పాటు సమస్యలపై పూర్తి అవగాహన ఉన్న BJP MLC అభ్యర్థి గుజ్జుల ప్రేమేందర్ రెడ్డికి ఓటు వేయడం ద్వారా ప్రధాని మోడీ నాయకత్వాన్ని బలపరచాలి అని ఈటల కోరారు. నల్గొండ, వరంగల్, ఖమ్మం పట్టభద్రుల నియోజకవర్గ BJP అభ్యర్థి గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి విజయాన్ని కాంక్షిస్తూ ఖమ్మంలో పట్టభద్రుల ఆత్మీయ సమ్మేళనాన్ని ఏర్పాటు చేశారు. BJP జిల్లా అధ్యక్షులు గల్లా సత్యనారాయణ అధ్యక్షతన జరిగిన సభకు ఈటల ముఖ్య అతిథిగా హాజరయ్యారు. కార్యక్రమంలో BJP జిల్లా రాష్ట్ర నాయకులు మార్తినేని ధర్మారావు, శీలం పాపారావు ముదిరాజ్, ఎంపీ కాంటెస్టెడ్ అభ్యర్థులు తాండ్ర వినోద్రావు, దేవకి వాసుదేవరావు, ఎమ్మెల్యే కాంటెస్టెడ్ అభ్యర్థిని ఉప్పల శారద, కొండపల్లి శ్రీధర్ రెడ్డి, దొంగల సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
మీకు తెలుసు అసెంబ్లీ ఎన్నికలప్పుడు ఏమైందో. అసెంబ్లీ ఎన్నికలప్పుడు ఎందుకు వేసిందో నాకంటే కొన్ని ఈ ప్రభుత్వం పోవాలని కోరుకున్నది సమాజం కోపంతో వేసి ఇవాళ అనుకుంటాను పేద పోయే కాదు బిడ్డ. భారతీయ జనతా పార్టీ మాతో ఎప్పుడు పోటీ పడాలి, ఎప్పుడు గెలవాలంటే ప్రాంతీయ పార్టీలు వచ్చాయి. ఈ దేశం అనేక రకాల నష్టాన్ని ఏ రాజ్యాంగం అయితే అంబేద్కర్ మనకి ఇచ్చిందో ఆ రాజ్యాంగ స్ఫూర్తికి వ్యతిరేకమైనటువంటి చర్యలు జరిగినాయి ఈ దేశంలో. అంబేద్కర్ గారు డెవలప్మెంట్ విత్ ఈక్వల్ డిస్ట్రిబ్యూషన్ అని చెప్పి ప్రవచించిన మహనీయుడు. ఆ మహనీయుడి రాజ్యాంగంలో ప్రమాణం చేసిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఎంత దౌర్భాగ్యం అంటే ఇందిరాగాంధీ గారు స్టేట్మెంట్ నినాదం ఇచ్చిండ్రు, గరీబీ హఠావో. రాజీవ్ గాంధీ గారు నినాదం ఇచ్చిండ్రు, పేదరిక నిర్మూలన. రాజకీయాలు ఈ దేశాన్ని భ్రష్టు పట్టిస్తున్నాయి. సంకీర్ణ రాజకీయాలు ఈ దేశాన్ని డిస్టెబిలైజ్ చేస్తూ ఉన్నాయి. సంకీర్ణ రాజకీయాలకు ఆస్కారం లేదు. స్టేబుల్ గవర్నమెంట్ ఉండాలి, స్టబ్బర్గా నిర్ణయాలు తీసుకోవాలి. అది మోడీ గారితో సాధ్యమైందని చెప్పి ఈ దేశం భావించింది. కాబట్టి ఇవాళ మొట్టమొదటిసారిగా రెండు వందల డెబ్బై మూడు రెండు వందల డెబ్బై ఆరు సీటు గెలిపించి మోడీ గారు ఈ దేశాన్ని గొప్పగా పాలించమని చెప్పి ప్రార్థించింది. మోడీ గారు ఎప్పుడు నేను అనే మాట మాట్లాడి మీరు చూసిన లేదు. మోడీ గారు ఎప్పుడు నేను సేవకుని మాత్రమే అంటారు తప్ప నేను దీనికి ఓనర్ అని చెప్పి ఎప్పుడు చెప్పుకోడు మోడీ గారు. ఐదేళ్ళు పాలించాడు. ఐదేళ్ల తర్వాత ఇవాళ కాంగ్రెస్ పార్టీ అలవి కాని అడ్డమైన అనేక హామీలు ఇచ్చిందని అంటున్నారు, నేను అంటలేను. ఇవాళ ఎన్ని హామీలు ఇచ్చిందో అవన్నీ చెప్తే ఒక గంట పడుతుంది. ఇప్పుడు కానీ మోడీ గారు మాత్రం రెండు వేల పంతొమ్మిదిలో దేశ ప్రజానికాన్ని ఒకటే కోరిండు, నేను ఐదేళ్ళు సేవకుడిగా పనిచేసిన, నచ్చితే మరోసారి అధికారాన్ని కట్టబెట్టండి, మరోసారి సేవ చేసే భాగ్యం కలిగించమని చెప్పిండు మోడీ గారు. కోరి.
ఎంపీ ఎలక్షన్లో రాబోయే సమాధానం చెప్తుంది. మనం ఎంత ఎదిగామంటే ఖమ్మం జిల్లాలో మహావృక్షంలాగా ఎదిగాం. మనం ఎంపీ సీట్ కూడా గెలవబోతున్నాం అనే సంకేతాలు కూడా వస్తాం. అదేవిధంగా ఏదైతే ఉత్సాహంతో మనం ఎంపీ ఎలక్షన్స్లో వినోదరావు గారికి అండగా నిలబడి మనందరం కూడా ముందుకు పోయామో, అదేవిధంగా మనం ఇప్పుడు కూడా మన నాయకుడు మన ప్రే గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి గారిని గెలిపించడం కోసం మనందరం కూడా మళ్ళీ మళ్ళీ కష్టపడాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తాను. ఖచ్చితంగా ప్రేమేందర్ రెడ్డికి ఖమ్మం జిల్లా నుంచి అత్యధిక ఓట్లు రాబట్టే విధంగా మనందరం ప్రయత్నం చేస్తుంది మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అలాగే ఎందుకు మన ప్రేమేందర్ రెడ్డి గారు అంటే ఆయన చాలా గొప్ప వ్యక్తి, ఆయన ఎటువంటి మచ్చలేదు.